బాలకాండము ముప్పది ఐదవ సర్గము. అట్లా రాత్రి గడిపి వేకుననే మునులతో గూడి లేచి కాలకృత్యములను తీర్చి కౌసల్యాకుమారుడైన రాముని గారాబముతో, రామా లెమ్ము లెమ్ము, తెల్లతెల్ల వారుచున్నది, మనము ప్రయాణమై వెళ్ళవలెను కదా, నీకు శుభమౌను లెమ్ము అని లేపెను. ఆ ముని యొక్క మధుర వాక్కులను విని నిద్రలేచి అనుష్ఠానములను యథావిధిగా జరిగించుకుని త్వరగా పయనమగుటకు గాను మౌనీంద్ర, శోణనది శుభ్రమైన నీటితో ఎక్కువ లోతు లేనిదై ప్రవహించుచున్నది, ఏ విధముగా దీనిని దాటవలెను అని అడుగగా విశ్వామిత్రుడు, నాయనా, ఈ మునీంద్రులేరేవున దాటెదరో మనము కూడా ఆ రేవున దాటవలెననెను. అంతా మహర్షులందరూ శోణానదిని దాటి రామలక్ష్మణులతో వనమును జనుచు మధ్యాహ్న సమయమునకు జాహ్నవీ నదిని సమీపించిరి. మంచి చోటున తర్పణాదులు గావించి అమృతముతో సమానమైన హవిస్సును భుజించిరి. శ్రీరాముడు గంగానది వృత్తాంతము విశ్వామిత్రుడను అడుగుట. తరువాత సాయం సమయమున ఆ నదీ సమీపమున ఇసుక తిన్నెలపై విశ్వామిత్రునితో కూడి అందరూ కూర్చున్నవారేరి. సుగుణభద్రుడగు రాముడు మౌనిని గాంచి, దేవతల నది అయిన ఈ నది మూడు త్రోవలుగా సముద్రంలో కలియుటకు కారణమేమి అని అడుగగా గాధినందనుడు గంగ యొక్క ప్రభావమును దాని యొక్క వృద్ధిని వినువారు సంతోషించినట్లుగా నిట్లు చెప్పదొడంగెను. ప్రాళేయాచలము గలదు గదా, దాని రత్నమయములగు శిఖరములు ఆకాశమునంటుచుండును, గైరికాది ధాతువులచే ప్రకాశించుచుండును, చల్లని గాలులు వీచుచుండెను. ఆ హిమవంతుడు మేరుపర్వత పుత్రియగు మేనకయను కాంతను భార్యగా పొంది విఖ్యాతులైన ఇరువురు పుత్రికలను గనెను. వారిలో పెద్దది గంగాదేవి, రెండవ యామె ఉమాదేవి అను నామములతో వృద్ధినందుచుండిరి. దేవహితార్థమై సురలు హిమవంతుని చేరి, మహాత్మా, ఈ గంగను దేవలోకమున ప్రవహింపజేయుము అని వేడ పర్వతరాజు వారి ఆశలను త్రోసివేయక త్రిలోక పావని అయిన గంగను లోకశ్రేయస్సును గోరి వారి కొసగెను. వారామెను గ్రహించి తమ భూములకు వెళ్ళిరి. రెండవ కూతురైన ఉమ చలనం లేని గొప్ప తపస్సు చేసి శివుని భార్య అయ్యెను. హిమవంతుని కుమార్తెలిరువురిట్లు ప్రఖ్యాతిని పొందిరి. ఈ పర్వతరాజు కుమార్తె దేవనది అయి స్వర్గమున ప్రవహించుచున్నది. ఈ గంగ పర్వతరాజు కూతురైన విధమును ఆకాశగంగ అయిన విధమును చెప్పితిని. బాలకాండము ముప్పది ఐదవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.